ఐపోలవరం మండలం మురమళ్ళ టిడిపి కార్యాలయం వద్ద కాట్రేనికోన మండలం బలుసుతిప్ప గ్రామం నుండి సంగాని వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో సుమారు 300 మంది అగ్నికుల క్షత్రియులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారందరికీ దాట్ల సుబ్బరాజు తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా అగ్నికుల క్షత్రియ పెద్దలు మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నుండి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న దాట్ల సుబ్బరాజును అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ బీసీలకు పెద్దపీట వేస్తుందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనతో పాటు అమలాపురం ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధురిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. మత్స్యకారుల సంక్షేమాన్ని పూర్తిగా గాలికొదిలేసిన వైసీపీ ప్రభుత్వాన్ని నమ్మవద్దన్నారు. మత్స్యకారుల అభివృద్ధికి టీడీపీ ప్రభుత్వమే న్యాయం చేసిందని, మళ్లీ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావడంతో బీసీలకు పూర్తి న్యాయం జరుగుతుందని హామీ ఇచ్చారు. మత్స్యకారుల సంక్షేమానికి తాను కట్టుబడి ఉన్నానని బుచ్చిబాబు హామీ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీలో చేరిన వారిలో మాజీ సర్పంచ్ ఓలేటి గంగరాజు, ఎంపీటీసీ తిరుమాని పద్మావతి వీరబాబు, కోల మారేష్, సంగాని రాంబాబు, సోదరులు ఓలేటి గంగాద్రిరావు, పెమ్మాడి అప్పారావు, పెమ్మాడి వెంకటేశ్వర్లు, సంగాని భూలోకం, సోదరులు సంగాని ఈశ్వరరావు, సంగాని ధర్మారావు, పెమ్మాడి శ్రీను, ఓలేటి శ్రీను, వనమాడి సత్యనారాయణ తదితరుల బృందం పార్టీలో చేరారు.
అదే దోపిడీలో గ్రామాల్లో కూడా
అలాగే సార్వతో సన్మానం చేస్తున్నారు. అలాగే మన తెలుగుదేశం సీనియర్ నాయకులు మరి బొడిదేవరాజు గారు కూడా మరి పూలాలంకరణ చేస్తున్నారు. ఒకసారి చూడండి అందరూ సోదరులారా.
అందరినీ పిలుస్తారు, అందరూ కూర్చోలో కూర్చోండి.
మన జనసేన నుంచి పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. రామాజేశ్వరరావు మా మామయ్య
ఒక ఉప్పిల మన అగ్నికుల క్షత్రియ సోదరులు పెద్దలు అందరూ కూడా ఈ రోజు తెలుగుదేశం జనసేన మూడో అభ్యర్థులుగా, బీజేపీ మూడో అభ్యర్థులుగా స్వర్గీయ జేఎంసీ బాలయోగి గారు అబ్బాయి ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. కాబట్టి మీరందరూ పెద్ద మనసుతో మన వెంకటేష్ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడికి వచ్చి వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం చాలా సంతోషం. అందరూ పెద్ద మనసుతో ఈ రోజు మాకు సపోర్ట్ చేస్తానని వచ్చినందుకు మీ గ్రామాన్ని ఎప్పుడూ మర్చిపోం. అదేవిధంగా 2014లో మీరు అందరూ అత్యధిక ఓట్లేసి నన్ను అసెంబ్లీకి పంపారు 29,500 మెజార్టీతో. అదేవిధంగా ఆ 5 సంవత్సరాలు కూడా అన్ని గ్రామాల కంటే ధీటుగా మీ అగ్నికుల క్షత్రియ గ్రామాలన్నీ కూడా మనం అభివృద్ధి చేశాం. మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఆ రోజు మీ గ్రామంలో మరి ఏదైతే ఆయిల్ ఇండియా వాళ్ళు రిగ్గేస్తున్నారో ఆ రిగ్గు దగ్గర ఆ రోజు మన ప్రెసిడెంట్ గా సంఘాన్ని సూర్యనారాయణ గారు ప్రెసిడెంట్ గా ఉండగా వాళ్ళు ప్రెజర్ చేసి ఈ గ్రామానికి ఏదో ఒక అభివృద్ధి చేస్తే కానీ మీరు కుదరదని చెప్పి ఆ డబ్బులన్నీ మీ గ్రామానికే 2 కోట్లు పెట్టి మనం వాటర్ ప్రాజెక్ట్ కడితే పంచాయతీ నుంచి పైప్ లైన్లు వేసి మీ అందరికీ కూడా మంచినీళ్ళు ఇచ్చాం. మరి అదేవిధంగా సైక్లోన్ షెల్టర్, మరి ఏదైనా సైక్లోన్ వచ్చినప్పుడు ఇబ్బంది పడతారు బయట గ్రామాలకు, మిమ్మల్ని స్కూల్స్కి కందికుప్ప మరి కాట్రేనికోన తీసుకురావడం జరుగుతుందనే ఉద్దేశంతో అక్కడ మీ అందరికీ ఒక సైక్లోన్ షెల్టరు, మనకున్న హై స్కూల్ అంతా చుట్టూ ప్రహరీ కూడా చుట్టూ హై స్కూల్ బిల్డింగ్ కట్టాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఆ రోజు బాలయోగి గారి దగ్గర నుంచి కూడా ఏది జరిగినా ఈ అగ్నికుల క్షత్రియ గ్రామాల్లో ఒక రోడ్డు వేసినా, ఒక మంచినీళ్ళు ఇచ్చినా, ఒక ఎలక్ట్రిసిటీ ఇచ్చినా ఫస్ట్లో బత్తిన సుబ్బారావు తర్వాత బాలయోగి గారు చేశారు తప్ప ఈ మధ్యలో వచ్చిన నాయకులు ఎవరూ కూడా చేయలేదు. మీ అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈ రోజు కేవలం ఈ పొన్నాడ సతీష్ 2019 నుంచి 24 దాకా పరిపాలించాడు. కేవలం ఒక నామల డబ్బులు ప్రేమ చేసుకుని చెప్పుకోవడం తప్ప ఎక్కడ ఏ గ్రామాల్లో కూడా అభివృద్ధి చేయలేదు. మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. మీకు మత్స్యకార సోదరుల గ్రామాలన్నిటికీ మరి మనం 11 సైక్లోన్ షెల్టర్లు కట్టాం. మరి ప్రతి గ్రామానికి రోడ్లు మనం వేసాం. మరి ఆ రోజు పెద్ద ఎత్తున హౌసింగ్ ఇచ్చాం, పెద్ద ఎత్తున కార్పొరేషన్ లోన్లు ఇచ్చాం, 1,00,000 రూపాయల సబ్సిడీతో మరి బోట్లు ఇచ్చాం. మరి ఆ రోజు పెన్షన్ కూడా 50 సంవత్సరాలకే అగ్నికుల క్షత్రియ సోదరుల కింద పెన్షన్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. మీ అందరూ కూడా గుర్తుంచుకోవాలి.
నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా భావితరాలే భవిష్యత్తు లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి కష్టపడి చేస్తున్నటువంటి తనకి మనమందరూ కూడా మద్దతు తెలపాలి. అలాగే మన అభివృద్ధి ప్రదాత మన బుచ్చిబాబు గారికి కూడా మరి అఖండ మెజార్టీని మన గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే బాలయ్య గారి అబ్బాయిని కూడా మేము 2014లో ఏ విధంగా అయితే చేసి తీసుకొచ్చామో మెజార్టీ, అదే విధంగా అదే మెజార్టీ తీసుకొస్తామని మేము కరాఖండిగా చెప్తున్నాం మా ఊరి నుంచి.